ఆదివాసీల ఆచార వ్యవహారాల పండుగ నాగోబా జాతర ఇవాళ అర్ధరాత్రి మెస్రం వంశీయులు మహాపూజతో ప్రారంభం కానుంది. మంచిర్యాల జిల్లా జన్నారం మండలం కలమడుగులో గోదావరి నదిలోని గంగాజలం కోసం పక్షం రోజులుగా సాగిన మెస్రం వంశీయుల పాదయాత్ర ఇప్పటికే కేస్లాపూర్ చేరుకుంది. ఈరోజు అర్ధరాత్రి నాగదేవతకు గంగాజలంతో అభిషేకం చేయడంతో మహాక్రతువు ప్రారంభం కానుంది. నాగోబా జాతర ప్రారంభం కానున్న నేపథ్యంలో దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం. ఆదివాసీల సంస్కృతి సంప్రదాయాలు ఉట్టిపడేలా ఆదిలాబాద్ జిల్లా కేస్లాపూర్ నాగోబా జాతరకు సిద్ధమైంది. ఆదిలాబాద్ జిల్లా కేస్లాపూర్లో జరిగే నాగోబా జాతరకు దేశంలోని రెండో అతిపెద్ద ఆదివాసీ జాతరగా గుర్తింపు ఉంది. భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చే అవకాశం ఉండడంతో అందుకు తగ్గట్టుగానే ఏర్పాట్లు చేసింది ప్రభుత్వం. ఈ రోజు రాత్రి ప్రారంభమయ్యే ఈ జాతర ఫిబ్రవరి 4 వరకు జరుగుతుంది. నాగోబా జాతర ఉత్సవాలను 8 రోజుల పాటు ఆదివాసీలు సంప్రదాయ ఆచార వ్యవహారాలతో నిర్వహిస్తారు. కడెం మండలంలోని గొడిసిర్యాల పరిసర ప్రాంతాల్లో ప్రవహిస్తున్న పవిత్ర గోదావరి జలాన్ని కాలినడకన తీసుకువచ్చిన మెస్రం వంశస్థులు కేస్లాపూర్ చేరుకున్నారు. రాత్రి 10 గంటలకు మహాపూజతో జాతర ఉత్సవాలు ప్రారంభం కానున్నాయి. ఈ పవిత్ర జలాలతో నాగోబాను అభిషేకించనున్నారు. రాత్రంతా నాగదైవానికి మహాపూజ నిర్వహిస్తారు. జాతర సందర్భంగా ఏర్పాటయ్యే దర్బార్కు ఒక ప్రత్యేకత ఉంది. నిజాం హయాంలో మారుమూల గ్రామాలకు ఎలాంటి సౌకర్యాలు ఉండేవి కాదు. నాగరికులంటేనే ఆదివాసీలు భయపడేవారు. ఆదివాసీల వద్దకు అధికారులు ఎవరూ వెళ్లేవారు కాదు. అప్పుడే భూమి కోసం, విముక్తి కోసం సాయుధ పోరాటం చేసిన కొమరం భీం మరణించిన సంఘటన జరిగింది. ఈ సంఘటనతో ఉలిక్కిపడ్డ నిజాం రాజులు ఆదివాసీ ప్రాంతాల పరిస్థితులపై అధ్యయనం చేసేందుకు ప్రముఖ శాస్త్రవేత్త ప్రొఫెసర్ హైమన్ రాడఫ్ను ఆదిలాబాద్ జిల్లాకు పంపారు. అప్పటి నుంచి నిజాం సర్కార్ ఈ జాతరపై దృష్టి పెట్టింది. కొండలు కోనలు దాటి వచ్చి ఆదివాసీల సమస్యలను తెలుసుకుని వాటిని పరిష్కరించేందుకు జాతరలో దర్బార్ ఏర్పాటు చేయాలని భావించారు. దీన్ని 1946లో ప్రారంభించారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో దీన్ని కొనసాగిస్తున్నారు. జాతర చివరి రోజున జరిగే ఈ దర్బార్కు ఆదివాసీల పెద్దలు, తెగల నాయకులు, ప్రజాప్రతినిధులు, అధికారులు హాజరవుతుంటారు. నాగోబా జాతర ఉత్సవాలకు తెలంగాణతో పాటు మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుండి భారీ సంఖ్యలో ఆదివాసీలు తరలిరానున్నారు. ఇక నాగోబా జాతర కోసం పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాట్లు చేశారు. ఇందుకోసం 600 మంది పోలీసు సిబ్బందిని రంగంలోకి దించారు. 100కు పైగా సీసీటీవీ కెమెరాలతో ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశారు. నాగోబా జాతర భారతీయ సంస్కృతిలోని వైవిధ్యానికి నిదర్శనం. నాగోబా జాతర కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, ఆదివాసుల సంస్కృతి, ఆచారాలు, విశ్వాసాలకు అద్దం పట్టే వేడుక. ఈ జాతరను సంరక్షించడం అంటే మన సంస్కృతిని సంరక్షించడమే. Bureau report, Doordarshan news.